Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు నేను వినిపించబోయే కథ సవతి తండ్రి, stepfather. వసుధ నందినిని చూసి అనుకుంటుంది, ఆ రోజు నా నందినిని దుర్మార్గుడి చేతి నుండి రక్షించకపోతే ఈరోజు నేను నందు ఇద్దరం ఎంత సంతోషంగా ఉండేవాళ్ళం కాదు అని. వసుధ భర్త విఘ్నేష్ ఒక ప్రముఖ కంపెనీలో జాబ్ చేసేవాడు. వసుధకు నందినికి విఘ్నేషే ప్రపంచం. విఘ్నేష్కు వసుధకు నందినియే వారి కంటి వెలుగు. వారికి ఎలాంటి లోటు లేదు. ఇల్లు, కార్ అన్నీ ఉన్నాయి. చాలా సంతృప్తికరమైన జీవితం వారిది. నందిని చాలా అందమైన అమ్మాయి. అమ్మా నాన్నలకు ఆమె ప్రాణం. నందిని స్కూల్లో కూడా ఎప్పుడూ ఫస్ట్ క్లాస్లో వచ్చేది. చాలామంది టీచర్స్కు నందిని ఫేవరెట్ స్టూడెంట్గా ఉండేది. వసుధ కూడా ఒక యూనివర్సిటీలో లెక్చరర్గా వర్క్ చేసేది. ఆమెకు పెద్దగా వర్క్ ఉండేది కాదు. వారానికి ఒక 3-4 రోజులు మాత్రమే యూనివర్సిటీకి వెళ్ళి క్లాసులు అటెండ్ చేసి వచ్చేసేది. సెలవు రోజు వచ్చిందంటే ముగ్గురు కలిసి చాలా సంతోషంగా ఎంజాయ్ చేసేవారు. ప్రతి పండుగను ఎంతో ఆనందంగా ఆహ్లాదంగా జరుపుకునేవారు. నందినికి హిందూ సాంప్రదాయాల పట్ల గౌరవం ఉండే విధంగా ఆమె చిన్నప్పటి నుంచి తీర్చిదిద్దాలని అనుకుంటారు వసుధ మరియు విఘ్నేష్లు. నందినిని తోటివారి ముందు ఒక రోల్ మోడల్గా తయారు చేయాలని అనుకునేవారు. ఇలా జరుగుతూ ఉండగా సడన్గా ఒకరోజు పెద్ద ఘోరం జరిగింది. అదే విఘ్నేష్ మరణం. అతడు ఒకరోజు ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుండగా డ్రింక్ చేసి ఉన్న లారీ డ్రైవర్ ఒకడు స్పీడ్గా వచ్చి విఘ్నేష్ బైక్ను గుద్దేసి వెళ్ళిపోతాడు. విఘ్నేష్ అక్కడికక్కడే మృతి చెందాడు. ఆ కుటుంబానికి విఘ్నేష్ మరణ వార్త ఒక ఆశనిపాతంలా తాకింది. విఘ్నేష్ యాక్సిడెంట్ వార్త విన్న వసుధ తనకన్నా ముందు నందిని గురించే ఆలోచించింది. నందిని సున్నితమైన హృదయం ఈ విషయం విని తట్టుకోగలదా అని ఆమె భయపడింది. నందినిని స్కూల్ నుంచి తన మావయ్య మహేష్ వెళ్ళి ఏమీ చెప్పకుండానే తీసుకొచ్చాడు. నందిని ఏం అర్థం కాలేదు. ఏమైంది మావయ్య, ఇంటికి ఎందుకు అని దారంతా అడుగుతూనే ఉంది. ఇంటికి వచ్చిన నందిని తన తండ్రి మృతదేహాన్ని చూసి డాడీ అని అరుస్తూ స్పృహ తప్పి పడిపోయింది. ఏం జరుగుతుందో అర్థం చేసుకునే లోపే నందినిని తీసుకుని మహేష్ ఇంకా తన స్నేహితుడు హాస్పిటల్కు వెళ్ళిపోయారు. వసుధకు ఏం చేయాలో అర్థం కాలేదు. భర్త తనను విడిచి వెళ్ళిపోయాడని ఏడవాలా, లేదా తన కూతురి పరిస్థితి ఎలా అయిపోయిందని దుఃఖపడాలో అర్థం కాలేదు. విఘ్నేష్ అంత్యక్రియలు పూర్తయ్యాయి. నందిని 2 రోజుల డాక్టర్స్ అబ్జర్వేషన్ తర్వాత స్పృహలోకి వచ్చింది.
అప్పుడు కూడా డాడీ డాడీ అని ఏడుస్తూనే ఉంది. ఎవరు ఎంత ఆపాలి అనుకున్నా నందినిని కంట్రోల్ చేయలేకపోయారు. కొద్ది రోజులకు నందిని కొంచెం కొంచెం కోలుకుంటుంది. కానీ మునుపటిలా లేదు. ఆమెలో ఆనందం గానీ, ఉత్సాహం గానీ మచ్చుకైనా లేవు. ఎప్పుడూ నిర్లిప్తంగా, మౌనంగా శూన్యంలోకి చూస్తూ ఉండేది. ఉన్నట్టుండి ఏదో గుర్తొచ్చినట్టు వెక్కి వెక్కి ఏడ్చేది. ఇదంతా చూస్తున్న వసుధకు చాలా నరకంగా ఉండేది. కూతురు భవిష్యత్తు ఏంటా అని ఆమెకు అర్థమయ్యేది కాదు. ఇలా కొద్ది రోజులు గడుస్తాయి. నందినికి బోర్డ్ ఎగ్జామ్స్ దగ్గరికి వస్తాయి. స్కూల్కి వెళ్ళక తప్పదు. పోనీలే ఎలా అయినా బాధలోంచి బయటపడుతుందని అనుకుంటుంది వసుధ. వసుధ కూడా మునుపటిలాగా జాబ్కి వెళ్ళి వస్తూ ఉంటుంది. ఇలా 2 సంవత్సరాలు గడిచిపోతాయి. నందిని ఇప్పుడు బాగానే ఉంది. పూర్తిగా కాకపోయినా కొంచెం ఆ నిర్లిప్తత నుంచి బయటకు వచ్చింది. వసుధ కాలేజీకి విక్రమ్ అనే ఒక కొత్త జువాలజీ లెక్చరర్ వస్తారు. అతడు యూనివర్సిటీలో అందరితో పరిచయం చేసుకుంటూ వసుధను కూడా క్యాజువల్గా పలకరిస్తాడు. అతడి భార్య క్యాన్సర్ వచ్చి ఒక సంవత్సరం క్రితమే చనిపోయి ఉంటుంది. అతడికి పిల్లలు లేరు. విక్రమ్ వేరే సిటీ నుంచి రావడం వలన అతడు అద్దె ఇంటి కోసం వెతుకుతూ ఉంటాడు. అదే యూనివర్సిటీలో పనిచేస్తున్న ఇంకో లెక్చరర్ వసుధ మేడం వాళ్ళ ఇంట్లో పై పోర్షన్ ఖాళీగా ఉందని చెప్తారు. విక్రమ్ వసుధ దగ్గరకు వచ్చి, మేడం నాకు అద్దెకు ఇల్లు కావాలి. మీ ఇంట్లో పై పోర్షన్ ఖాళీగా ఉందని తెలిసింది. అందులోకి నేను రావచ్చా మేడం? అద్దె కరెక్ట్గా ఇచ్చేస్తాను. మీకు ఎలాంటి ఇబ్బంది కలిగించను అని అడుగుతాడు. అద్దె గురించి కాదు సార్, ఎవరికైనా ఫ్యామిలీకి రెంట్కి ఇవ్వాలనుకుంటున్నాను అంటుంది వసుధ మొహమాట పడుతూ. నేను మీ ఇంట్లోకి రెంట్కి వస్తున్నానంటే నేను కూడా మీ ఫ్యామిలీ మెంబరే కదా మేడం. ప్లీజ్ మేడం కాదనకండి. మీ ఇల్లు అయితే యూనివర్సిటీకి దగ్గరగా ఉంటుంది అని బలవంత పెడితే ఇక కాదనలేక సరే అంటుంది వసుధ. విక్రమ్ తరువాతి రోజు వసుధ వాళ్ళ ఇంటికి వచ్చి టెనెంట్గా సెటిల్ అయిపోతాడు. వసుధ యూనివర్సిటీకి వెళుతుంది వస్తుంది కానీ విక్రమ్ను పెద్దగా పట్టించుకోదు. విక్రమ్ మాత్రం వసుధ వాళ్ళ ఫ్యామిలీతో ఎలాగైనా క్లోజ్ అవ్వాలని అనుకుంటాడు. విక్రమ్ దృష్టి విరిసి విరియని యవ్వనంలో ఉన్న నందినిపై పడుతుంది. మెల్లగా వసుధను ఒప్పించి రెండవ పెళ్లి చేసుకుంటే తనకు అడ్డు ఉండదనే దుర్బుద్ధితో ఆలోచిస్తాడు విక్రమ్. వసుధ ముందు ఎంతో మంచిగా నటిస్తాడు విక్రమ్. నందినికి అర్థం కాని లెసన్స్ చెప్తాడు. ఆమెతో షటిల్, క్యారమ్స్ లాంటి గేమ్స్ ఆడతాడు. నందినిని సరదాగా అప్పుడప్పుడు బయటకు తీసుకెళతాడు.
విక్రమ్తో ఉన్నప్పుడు నందిని తన దిగులు మర్చిపోయి చాలా ఆనందంగా ఉండడం గమనిస్తుంది వసుధ. పోనీలే, ఎలా అయినా నందిని తన తండ్రి ధ్యాస నుంచి బయటపడుతుందని అనుకుంటుంది. ఇలా కొద్ది రోజులు గడుస్తాయి. ఒకరోజు వసుధ దగ్గర మెల్లగా తన మ్యారేజ్ ప్రపోజల్ను పెడతాడు విక్రమ్. వసుధ అతడి ప్రపోజల్ని అస్సలు ఊహించలేదు. ఆమెకు ముందు చాలా కోపం వస్తుంది. విక్రమ్ను గది ఖాళీ చేసేయమంటుంది కోపంతో. కానీ విక్రమ్ నిదానంగా ఆలోచించమని, తొందరపడవద్దని, నందిని కూడా తనను చాలా లైక్ చేస్తుందని, రేపు నందినికి ఏదైనా ఇబ్బంది వస్తే ఎవరు చూసుకుంటారని, తానైతే నందినిని తన సొంత కూతురిలాగా చూసుకుంటానని చెప్పి వసుధను బ్రతిమలాడి ఒప్పిస్తాడు. కానీ వసుధకు ఏమోలో సంకోచంగానే ఉంటుంది, తను చేస్తున్నది కరెక్టా కాదా అని. కానీ నందిని కూడా వచ్చి, అమ్మా అంకుల్ చాలా మంచివారమ్మా, నన్ను అచ్చం డాడీలాగే చూసుకుంటున్నారు. అంకుల్ని పెళ్లి చేసుకుంటే ఎప్పటికీ మనతోనే ఉండిపోతారు. ప్లీజ్ అమ్మా, అంకుల్ని పెళ్లి చేసుకోవచ్చు కదా అని అడుగుతుంది. తను బ్రతికేదే నందిని కోసం. నందిని కూడా ఒప్పుకున్నాక ఇక తనెందుకు ఆలోచించడం అని విక్రమ్తో పెళ్లికి ఒప్పుకుంటుంది వసుధ. వసుధ విక్రమ్ల పెళ్లి సింపుల్గా ఒక గుడిలో జరిగిపోతుంది. ఇప్పుడు విక్రమ్ ఇంటిపై నుంచి క్రిందకు వచ్చి వసుధ భర్త ప్లేస్కు షిఫ్ట్ అయిపోతాడు. వసుధకు నమ్మకం కలిగేంత వరకు అతడు చాలా జాగ్రత్తగా నడుచుకుంటాడు. కానీ అతడికి నందిని మీద కోరిక రోజురోజుకు ఎక్కువవుతుంది. నందిని పసిప్రాయం, ఆమె సౌకుమార్యం అతడిని ఎక్కువ కాలం నిలవనివ్వదు. కానీ అతడు వసుధ ముందు చాలా మంచివాడిలాగా నటిస్తూ ఉంటాడు. నందినిని చాలా ప్రేమగా చూసుకోవడం, అర్థం కానివి అనునయంగా ఆమెకు బోధించి చెప్పడం చేస్తూ ఉండేవాడు. నందిని కూడా అతడి సంరక్షణలో చాలా ఆనందంగా ఉండేది. వసుధకు తను విక్రమ్ను పెళ్లి చేసుకుని నందినికి అన్యాయం చేస్తున్నానా అని ఏమూలో ఉన్న చిన్న సందేహం కూడా విక్రమ్ నటన వల్ల పటాపంచలైపోయింది. కొద్ది రోజులకు అతడి వక్రబుద్ధి మెల్లగా బయటపడుతుంది. వసుధ లేనప్పుడు నందినిని తేరిపారా చూడటం, ఆమెపై చేతులు వేయటం చేసేవాడు. నందిని మొదట నాన్నే కదా పర్వాలేదు అనుకుంటుంది. కానీ తరువాత తరువాత అతడి ఉద్దేశాన్ని అర్థం చేసుకుంటుంది. నందిని పట్ల అతడి పిచ్చి చేష్టలు ఇంకా ఎక్కువ అవుతాయి. వసుధ లేనప్పుడు నందిని నడుము మీద చెయ్యి వేసి దగ్గరకు లాక్కోవడం, ఆమెను బుగ్గలపైన నిమరడం, ఆమె భుజాలను తాకడం, ఆమెను రాసుకుంటూ తిరగడం, ఆమెను తాకుతూ ప్రక్కనే కూర్చోవడం చేసేవాడు. నందినికి చాలా ఇబ్బందిగా ఉండేది.
ఆమె పసి వయసుకు ఏదో జరుగుతున్నట్టు అనిపిస్తుంది. తన తండ్రి బ్రతికి ఉన్నప్పుడు ఎప్పుడూ ఇలా చెయ్యలేదని, ఇతడు ఇంకేదో చేస్తున్నాడని మాత్రం నందినికి అర్థమయ్యింది. కానీ ఎవరికి చెప్పాలో తెలియలేదు నందినికి. విక్రమ్ తల్లి ముందు నటిస్తున్నాడని అర్థమైంది నందినికి. తన తల్లికి విక్రమ్ చేసే పనుల గురించి చెప్తే తననే తప్పుగా అర్థం చేసుకుంటుందేమో అని భయపడింది. కానీ ఆమెలో దిగులు రోజురోజుకు పెరగసాగింది. ఆమె మౌనంగా ఉంటూ లోపల లోపల వేదనను అనుభవించేది. క్లాస్లో వెనకబడిపోయింది ఇప్పుడు. ఆమెకు మార్కులు కూడా సరిగ్గా రావడం లేదు. నందిని క్లాస్ టీచర్ ఈ విషయాన్ని గమనిస్తుంది. నందినిని క్లాస్ అయ్యాక పిలిచి అడుగుతుంది. కానీ నందిని ఏమీ చెప్పలేకపోతుంది. టీచర్ ఇలా లాభం లేదని, నందినికి ఏదో ప్రాబ్లం ఉందని అనుకుని వసుధకు కాల్ చేసి చెప్తుంది. వసుధ టీచర్ చెప్పింది విని అటువంటిదేమీ లేదని, నందిని ఇప్పుడు బాగానే ఉంటుందని అంటుంది. కానీ నందినికి గమనించాలని అంటుంది వసుధ. నందినిని గమనించాలని అనుకుంటుంది వసుధ. వసుధ నందినిని పిలిచి విక్రమ్ ముందే ఎందుకు అలా డల్గా ఉంటున్నావని అడుగుతుంది. వసుధ నందినికి తనలోని వేదనను ఎంతగా చెప్పుకోవాలని ఉన్నా విక్రమ్ ఎదురుగా ఉండడం వల్ల ఏమీ చెప్పలేకపోతుంది. ఒకరోజు రాత్రి వసుధకు చాలా తలనొప్పిగా ఉందని, నిద్ర రావడం లేదని స్లీపింగ్ టాబ్లెట్ వేసుకుని తనను ఎవరూ డిస్టర్బ్ చేయొద్దని చెప్పి పడుకుంటుంది. అదే తన పన్నాగానికి మంచి సమయమని భావించిన విక్రమ్ నందిని గదిలోకి వెళతాడు. అతడు చెప్పినట్లు వినమని అరిస్తే గొంతు పిసికి చంపేస్తానని బెదిరిస్తాడు. నందిని నిస్సహాయంగా నన్నేం చేయొద్దని బ్రతిమలాడుతూ ఉంటుంది ఆ కీచకుడిని. వద్దు నాన్న, వద్దు నాన్న అని ఎంత ఏడ్చినా ఆ దుర్మార్గుడికి నందిని పైన జాలే కలగలేదు. అరవద్దని ఎంత బెదిరించినా నందిని వద్దు వద్దు అంటున్న మాటలు గది బయటకు వినిపిస్తూనే ఉంటాయి. టాబ్లెట్ వేసుకున్నా నిద్రపట్టని వసుధ విక్రమ్ ఇంకా నిద్రపోవడానికి రాలేదేంటని లేచి బయటకు వస్తుంది. ఎక్కడి నుంచో వద్దు వద్దు అంటున్న మాటలు మెల్లగా వినిపించడంతో ఆ మాటలు ఎక్కడి నుంచా అని నిశ్శబ్దంగా వింటూ అది నందిని గొంతే అని అర్థం చేసుకుని నందిని గది దగ్గరకు వెళుతుంది. దగ్గరగా వెళ్ళేసరికి విక్రమ్ మాటలు కూడా అరవకు అరవకు అనడం వినిపిస్తుంది. ఏదో జరగకూడదని జరుగుతుందని ఆ క్షణాలలో అర్థం చేసుకున్న వసుధ వెళ్ళి ముందుగా తన మొబైల్ తీసుకువచ్చి తన తమ్ముడు మహేష్కు కాల్ చేస్తుంది. తొందరగా రమ్మని, నందిని ప్రమాదంలో ఉందని చెప్పి నందిని గది తలుపులు కొట్టడం ప్రారంభిస్తుంది. నందిని నందిని అని తలుపు తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ తలుపు గడిపెట్టి ఉండడం వల్ల ఎంతకీ తెరుచుకోదు. వసుధ కేకలు విన్న విక్రమ్లో కంగారు మొదలవుతుంది. నందినికి తల్లి మాట వినపడేసరికి ధైర్యం వచ్చి అమ్మా అమ్మా అని గట్టిగా అరుస్తుంది. నందినికి తల్లి వచ్చిందనే ధైర్యం వల్ల ఎక్కడ లేని శక్తి వచ్చింది. విక్రమ్ చెయ్యి పట్టుకుని గట్టిగా కొరికేసింది. అతడు అబ్బా అని అరిచి చెయ్యి పట్టుకుని చూసుకునేంతలో అతడిని ఒక్క ఉదుటిన పక్కకు నెట్టి వచ్చి తలుపు తీసింది. గుమ్మం బయట ఉన్న వసుధను చూసి అమ్మా వీడు వీడు నన్ను అంటూ వసుధను కరుచుకుపోయింది. నందినిని కౌగిలించుకుని వెంటనే ఆ గది తలుపులు బయట నుంచి లాక్ చేసింది వసుధ. అంతలో తేరుకున్న విక్రమ్ వచ్చి తలుపులు తీయమని, లేకపోతే తల్లి కూతుర్లిద్దరినీ చంపేస్తానని గట్టి గట్టిగా అరుస్తూ తలుపులు బాదడం మొదలు పెడతాడు. వసుధ ఏమీ మాట్లాడదు. తను కొంచెం జాగ్రత్తగా ఉండి ఉంటే నందినికి ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదని, విక్రమ్ను నమ్మి తను ఎంత పెద్ద తప్పు చేశానో అని అతడిని పెళ్లి చేసుకోవడం వల్లే ఇదంతా జరిగిందని తనని తాను నిందించుకుంటుంది వసుధ. నందినిని తన గుండెలపై పడుకోబెట్టుకుని ఆమె తల నిమురుతూ ఉండిపోతుంది. ఆలోపు మహేష్ అక్కడికి తన కానిస్టేబుల్స్తో కలిసి వచ్చి నందినిని వసుధని చూసి జరిగింది అర్థం చేసుకుని ఆ నీచుడు ఎక్కడ ఉన్నాడని అడుగుతాడు మహేష్. గదివైపు వేలు చూపిస్తుంది వసుధ. మహేష్ తలుపులు తీసి విక్రమ్ను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకువెళతాడు. తన కూతురికి ఇంత దారుణం చెయ్యాలని చూసిన ఆ నీచుడు ఇక ఎప్పటికీ బయటికి రాకుండా చూడమని తన తమ్ముడైన సబ్ ఇన్స్పెక్టర్ మహేష్ వర్మకు చెప్తుంది వసుధ. వాణ్ణి ఈ జన్మలో విడిచిపెట్టేది లేదని అక్కని మేనకోడల్ని ధైర్యంగా ఉండమని చెప్పి వెళ్ళిపోతాడు మహేష్. విన్నారు కదండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.